హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మా అబ్బాయికి ఇష్టమైన ఎగ్ బిర్యానీ చేయబోతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేయబోతున్నానండి. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఎగ్ బాయిల్ చేసుకోవాలి. మనకి ఎన్ని సరిపడతాయో అన్నీ మనం బాయిల్ చేసుకోవాలండి. ఆ తర్వాత బాస్మతి రైస్ మనం నానబెట్టుకోవాలి. ఇలా కడిగి మంచిగా నానబెట్టుకోవాలి కొంచెం సేపు. ఇలా చూడండి, ఇదిగో ఇందులో నేను ఉల్లిగడ్డ పేస్టు అన్నీ మిక్సీ చేసి పెట్టాను. ఎల్లిపాయ కూడా దంచుకున్నానండి. బిర్యానీలోకి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ ఇక్కడ తీసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చేస్తున్నానండి. అదేదో పెద్దగా ఇలా చేయాలని కాదు, అంతా సింపుల్గా చేస్తున్నాను. ఓకేనా? లవంగాలు, చెక్క, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి నేను ఇందులో చూడండి ఎగ్స్ అన్నీ ఉడికాయి. కోడిగుడ్లు ఉడికినాయండి. ఇవి పొట్టు తీయాలి మనం. నీళ్ళు మసలాయండి. ఇందులో మనం ఇప్పుడు రైస్ వేయాలి. చూడండి, రైస్ వేసాను ఇందులో. ఇది బాగా ఉడకనియద్దండి, కొంచెం కచ్చపక్కగా ఉడికిన తర్వాతనే దీన్ని తీయాలి.
ఎందుకంటే చాలా బాగా ఉడికిన తర్వాత మనం తీసినాం అనుకోండి అంత మంచిగా ఉండదు. చూడండి, ఇక క్లీన్గా అన్నీ మేము పొట్టు తీసేసుకున్నాను.
చూడండి, అన్నీ ఇలా ఇందులో తీసి పెట్టుకున్నాను. బాగున్నాయి కదా చూడడానికి. ఇలా ఉప్పు, కారం, పసుపు నూనెలో వేసి కొంచెం సేపు వేడి చేయాలండి. కొంచెం ఫ్రై చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎగ్గులు ఫ్రై అయిన తర్వాత అవి తీసిన తర్వాత ఇగో ఇందులో మసాలాలు వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా ఉల్లిగడ్డ పేస్టు, అల్లం పేస్టు అన్నీ ఇందులో వేసి, ఇందులో నేను పెరుగు వేసానండి, కానీ అది రాలేదు, వీడియో తీయలేదు కాబట్టి అది కనబడలేదు. ఓకేనా? ఇలా కొంచెం వజన్ పెట్టాలి మనం.
आप सबको ऑन the spot perform करना है और जिसका परफॉर्मेंस सबसे अच्छा होगा उसे।
సేమ్ దాన్ని కూర అన్నం కలేసుకున్నా అన్నాన్ని.
చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ ఉంది. మనం ఎంత సింపుల్గా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి, ఇది మాత్రం కరెక్ట్. మా అబ్బాయికి మా అమ్మకు చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలా సింపుల్గా ఎగ్ బిర్యానీ చేయడం నచ్చితే మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.